హాయ్, హలో, నమస్తే. Welcome to Ammu gardening channel. చూస్తున్నారు కదండి, ఇవాళ వీడియో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఎన్ని గుమ్మడికాయలు కాసాయోనండి. ఫస్ట్ టైం మా ఇంట్లో ఇన్ని గుమ్మడికాయలు కాయడం. మంచి గుమ్మడి కాదండి, అంటే తినే గుమ్మడి కాదు ఇది, బూడిద గుమ్మడి. సో ఈ బూడిద గుమ్మడి కాయడం వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి ఇంట్లో. ఇన్ని రోజులు వీటి వాల్యూస్ తెలియక ఒకటి రెండు కాసిన ఆ చెట్టును మేము అంతగా పట్టించుకోకుండా ఇంట్లో దిష్టికి మాత్రమే కట్టడానికి వాడాము. కానీ దీనివల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో ఈ మధ్య అందరికీ తెలుస్తుంది కదండి. అలాగే మేము కూడా తెలుసుకున్నాం దీని గురించి. బాగా సెర్చ్ చేసామండి, దీన్ని దేనికి ఉపయోగిస్తారు అని. వీలైనంత వరకు మేమైతే 2 డేస్కి ఒక కాయ అయితే కంపల్సరీ కోసుకుంటున్నామండి. ఎందుకు అంటే దాని జ్యూస్ తాగితే హెల్త్కి చాలా మంచిదని చెప్తున్నారు ఇప్పుడు. దానివల్ల మనకి పెరట్లో దొరికే కాయ వేస్ట్గా పోనివ్వడం ఎందుకండి. అందుకని మేము డైలీ 2 డేస్కి ఒకసారి కంపల్సరీ ఈ కాయను కోసుకుంటున్నాము. అలాగే డైలీ దీని జ్యూస్ తాగుతున్నామండి. వెయిట్ లాస్కి యూజ్ అవుతుందంట. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంటండి దీని గురించి. ఈ విధంగా అయితే మేము ఈ ప్రయత్నం స్టార్ట్ చేసాము. ఏమవుతుందో రిజల్ట్స్ చూడాలి. చూసారు కదా ఎంత వైట్గా ఉందో, సున్నం కొట్టినట్టుగా. సో ఇలా ఈ వైట్నెస్ అనేది ఉంటేనే ఈ కాయలు పాడవకుండా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. చూసారు కదా ఎన్ని చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూపిద్దామని మీకోసం ఈ వీడియో తీసానండి ఇవాళ. దగ్గర దగ్గర ఇంకా చెట్టుకు మేము తయారైపోయిన కాయలే ఒక 10 దాకా ఉన్నాయండి. ఇది చూసారా పచ్చిగా ఉంది, ఇంకా చిన్నగా ఉంది సైజ్ కూడా. దాని వెనక ఒక పెద్ద కాయ ఉందండి. అది కూడా నేను ఈ పచ్చికాయ చూస్తుంటే నాకు అది కనిపించింది. దాన్ని మీకు చూపించాలని ప్రయత్నం చేశాను. ఎంత లావు ఉందో చూసారు కదా. బాగా తయారైపోయిన కాయలు ఏంటంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి, ఇబ్బంది ఏం లేదు. సంవత్సరాలు మనకి దగ్గర దగ్గర సంవత్సరమైనా ఉంటుంది నిల్వ అంటారు. బాగా తయారవ్వాలి చెట్టు మీదే, దానంతట అది తొడిముడిపోతే ఇంకా బాగా నిల్వ ఉంటుందండి. సో ఇక్కడ చూసారు కదా ఇంకా పచ్చికాయలు కూడా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కూడా ఇంకా ఎటువంటివైనా హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే దీని గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ మాకైతే ఇంకా కొత్తగా పోతొస్తుందండి కాయలు తయారవ్వడానికి. సో ఇది friends, finally please like my channel, subscribe my channel.